తెలంగాణ నిండా ముంచి తెలంగాణకు యాభై వేల కోట్ల లక్ష కోట్ల వద్దే వద్దు అని స్పష్టంగా వేదిక మీద కోట్లాది ప్రజల ముందు మాట్లాడి నరేంద్ర మోడీ గారికి ప్రధానమంత్రికి మా తెలంగాణకు నిధులే వద్దు నువ్వు నన్ను ప్రేమిస్తే చాలు నీ ప్రేమలో మేము అమరులం అయిపోతాము తెలంగాణ ప్రజల్ని ముంచేస్తామని మాట్లాడిన చంద్రశేఖరరావు గారి పార్టీ ఈ రోజు చంద్రశేఖరరావు గారు సభలోకి రాక తెలంగాణ ప్రజల యొక్క హక్కులను కాలరాసి తెలంగాణ ప్రజల ఆత్మ గౌరవాన్ని మోడీ గారికి తాకట్టు పెట్టి ఈరోజు వాళ్ళు వచ్చి కాంగ్రెస్ పార్టీ అన్యాయం చేసిందని కాంగ్రెస్ పార్టీ కొట్లాడతలేదని ఇవాళ ఉదయం పదకొండు గంటల నుంచి పార్లమెంటు మెట్ల మీద తెలంగాణకు ఇవ్వని నిధుల మీద రాని అనుమతుల మీద రాహుల్ గాంధీ సోనియా గాంధీ గారు మల్లికార్జున్ ఖర్గే గారు మా ఎంపీలతో నాడు దీక్ష చేస్తుండు నీ రాజ్యసభ ఎంపీలు ఎక్కడున్నారో ఒకసారి లెక్క పెట్టుకో విలీనం కోసం ఇల్లుల్లు తిరిగి చీకట్ల అందరిని వచ్చి కౌగలించుకునే ప్రయత్నం చేసి అన్ని అన్ని వ్యవహారాలు చేసి వచ్చి ఇప్పుడు సభల అసలు విషయం పక్కదారిన పెట్టి రాజకీయ వివాదాస్పద అంశాల మీద చర్చ చేసి అదానీలతో అంబానీలతో చీకట్ల కుమ్ముక్కయ్యే అలవాటు మాకు లేదు కాంగ్రెస్ పార్టీ ఆల్రెడీ మా మంత్రి గారు చెప్పారు విద్యుత్ విధానం మీద ఇప్పటివరకు పదేళ్ల పాలసీనే లేదు అధ్యక్ష తెలంగాణకు విద్యుత్ పాలసీని తీసుకొచ్చి స్పష్టంగా తెలంగాణ రాష్ట్రం ఏ విధంగా విద్యుత్ పాలసీని తీసుకురాబోతుందో ఈ సభలోనే చర్చ పెట్టమని స్పష్టంగా చెప్పినాం అధ్యక్ష ఒక సంస్థను ప్రైవేటైజ్ చేయాలంటే దానికి నోటిఫికేషన్ ఇవ్వకుండా పబ్లిక్లో చర్చ చేయకుండా ప్రభుత్వం అధికారికంగా నిర్ణయాలు తీసుకోకుండా జరుగుతా అధ్యక్ష గాలివాటం వార్తలన్నీ పట్టుకొచ్చి ఇక్కడ మాట్లాడి గాలి మాటలు మాట్లాడడానికి అధ్యక్ష సభ పెట్టుకున్నది మీరు వారికి అనుమతి ఇచ్చింది ఇట్లాంటి మాటలు మాట్లాడడానిక కాబట్టి ఒకరోజు మీరు మేము ఎవరము ఏ అంశాల మీద పద్దెనిమిది సార్లు మేము తిరిగి ఇవాళ వారు మేము మిగులు రాష్ట్రంగా పద్నాలుగు వేల కోట్ల రూపాయల మిగులు రాష్ట్రాన్ని మీకు అప్పజెప్పినాం ఆనాడు సంవత్సరానికి ఆరు వేల ఐదు వందల కోట్ల రూపాయలు అప్పు చెల్లించే పరిస్థితి ఉన్నది సరిగ్గా పది సంవత్సరాలు తిరిగే వరకు ఏడు లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేసి ప్రతి నెల ఆరు వేల ఐదు వందల కోట్ల రూపాయలు దాదాపుగా డెబ్బై వేల కోట్ల రూపాయలు మీరు చేసిన అప్పులకు మిత్తిలు కట్టి ఈ రోజు నడువొంగిపోయే పరిస్థితుల్లో రాష్ట్రం ఉంటే ఆ నిజాలు చెప్పొద్దంట లోపల క్యాన్సర్ ఉండాలి ఎయిడ్స్ ఉండాలి కానీ నేను మంచిగా ఉన్నా ఎర్రగా బుర్రగా ఉన్నా నాకు పిల్లని అని పెళ్లి చేసుకుంటా అని అబద్ధాలు చెప్పి ముంచాలని చెప్పి వారు సూచన చేస్తున్నారు అధ్యక్ష రాష్ట్రం దివాలా తీసింది దివాలా తీయడానికి వాళ్ళ అసమర్థవంతమైన పది సంవత్సరాల పరిపాలన విద్యుత్ శాఖ దివాలా తీసింది ఎనభై ఎనిమిది వేల కోట్ల రూపాయల అప్పులే కాకుండా సింగరేనికి బకాయిలు వాళ్ళు అట్లనే పెట్టినరు ప్రైవేట్ కంపెనీలల్లా ఎక్కడ తెచ్చిన అప్పులు అక్కడనే ఉన్నాయి ఇరిగేషన్లో కాళేశ్వరం కట్టిన వండర్ మేడిగడ్డ కుప్ప కూలిపోయింది ఆ బ్యాంకులకు తెచ్చిన అప్పులు అట్లనే ఉన్నాయి కాంట్రాక్టర్లకు పెండింగ్ పెట్టిపోయిన వేల కోట్ల రూపాయలు అక్కడనే ఉన్నాయి అధ్యక్ష ఇట్లా ప్రతి శాఖలో ఎన్ని అసలు ఎఫ్సిఐలో రెండు వేల పద్నాలుగు పదిహేనులో మేము సరఫరా చేసిన ఇప్పటి వరకు వసూలు చేయలే మా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కష్టపడి మీరు చేసిన తప్పులను సవరించి ఆ నిధులు రాబట్టడానికి ప్రయత్నం చేస్తుండ్రు వీళ్ళు ప్రతిసారి వచ్చినప్పుడల్లా జీడిపి గురించి వీటి గురించి మిగతా అన్ని మాట్లాడుతుండే అధ్యక్ష నేను తప్పకుండా ఈ బడ్జెట్ సమావేశాలల్లా ఉన్న వివరాలన్నీ తీసుకొచ్చి బయట పెడతా కాబట్టి నేను వారికి చేసే సూచన ఒక్కటే మీరు ఏం చేసిండ్రో చూసినాకనే ప్రజలు ఒక తీర్పు ఇచ్చిండ్రు ఆ తీర్పు ద్వారా మీకు జ్ఞానోదయం కలుగుద్దని ప్రజలు భావించరు ఇంకా అదే అహంకారము అదే అహంభావము అవే చులకన మాటలు ఎదురుగుండే వాళ్ళని కించపరిచే విధంగా మాట్లాడడం ఈ ఈ వ్యవహారం మానుకోండి అసెంబ్లీ ఎన్నికలలో ముప్పై తొమ్మిది సీట్లలో మీకు మెజార్టీ ఇచ్చిండ్రు పార్లమెంట్కి వచ్చేవరకల్లా మూడు సీట్లకు వాడిపోయింది ఇప్పటివరకు ఊకదంపుడు ఉపన్యాసాలు మాట్లాడిన ఆయన శాసనసభలో కూడా ఆయన శాసనసభలో కూడా ఆయనకు మెజార్టీ రాలే అధ్యక్ష ఆ ఓట్లు ఎక్కడ బదిలీ అయినాయని నేను అడుగుతున్నా అసెంబ్లీలో డిసెంబర్లో ముప్పై తొమ్మిది సీట్లలో మెజారిటీ వస్తే పార్లమెంటుకు వచ్చేవరకల్లా ముప్పై తొమ్మిది శాసనసభలల్లో మూడే మిగిలిన అధ్యక్ష మూడిట్లలో దుబ్బాతో ఉంది ఆ పక్కన కూర్చున్న మిత్రుడు ఏదో కష్టపడి ఓట్లే ఇచ్చినట్టున్నాడు ఇవాళ సిరిసిల్లలో కూడా మెజారిటీ కోల్పోయింది మాట్లాడే ముందు ఆ లెక్కలు చూసుకోవాలి ఇవాళ మేము ఎనిమిది మా మాకు రెండు వేల పద్నాలుగులో రెండు సీట్లు వచ్చినాయి రెండు వేల పదమూడులో మూడు సీట్లు వచ్చినాయి రెండు వేల పంతొమ్మిదిలో మాకు ఎనిమిది సీట్లు వచ్చినాయి అధ్యక్ష అంటే ప్రజలలో ఉండి మేము పనిచేయడంతో వరుసగా మేము నెంబర్ పెంచుకుంటూ వచ్చినాం అధ్యక్ష మీకు మొదటిసారి పన్నెండు వచ్చినాయి రెండోసారి తొమ్మిది వచ్చినాయి మూడోసారి గుండు సున్ను వచ్చింది గుండు సున్ను వచ్చినాక కూడా బుద్ధి మారకపోతే ఎట్లా